హలో అందరికీ, ఈరోజు పచ్చి చేపలు గోంగూర కలిపి కూర వండుతున్నానండి. మీరు ఎవరో ట్రై చేసి ఉండరో, ఎలా వండుతున్నానో చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. నేను 2 కట్టలు గోంగూర తీసుకున్నానండి. ఇలా కోసుకోవాలి గోంగూర అండి. పండోకు కుళ్ళోకు ఏదన్నా ఉంటే తీసుకోవాలి. ఇలా గడ్డి పరకలు కూడా ఉంటాయి గోంగూరలో, అవి కూడా తీసేసుకోవాలి. ఈ పచ్చి చేపలు గోంగూర ఎప్పుడన్నా వండారండి ఇంట్లోని? నేనైతే చాలాసార్లు వండానండి. ఇప్పుడు గోంగూర శుభ్రం కోసేసుకుందామండి. ఇప్పుడు కడిగేసుకుందాం. గోంగూరలు ఇసుక కట్ట ఉంటుందండి, నీట్గా కడుక్కోవాలి. ముందుగా దాకా పొయ్యి మీద పెడుతున్నానండి. కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను. హీట్ ఎక్కిందండి. ఒక 5 పచ్చిమిరకాయలు చీరుకుని వేద్దాం. ఇప్పుడు నూరుకున్న ఉల్లిపాయ వేస్తున్నానండి. అలా మగ్గేటప్పుడే మీడియం సైజు టమాటాలు 2 కట్ చేసి వేస్తున్నానండి. ఇవి కూడా మగ్గుతాయి ఉల్లిపాయలతో పాటు. 2 నిమిషాలు మూత వేసి ఉంచుదామండి. ఇప్పుడు ఉల్లిపాయ మగ్గింది, చేపలు వేద్దాం. ఇప్పుడు చేప ముక్కలు వేద్దామండి. శుభ్రం నీట్గా కడిగేసుకున్నాను 3 సార్లు. బుర్ర వేస్తున్నాను. ఇందులోనే అరసుని పసుపు వేయాలండి. ఇప్పుడు తగినంత కారం వేసుకుందామండి. చేపల కూరలోకి కారం ఎక్కువ ఉండాలండి, లేకపోతే నీసు కంపు వచ్చేద్ది. తగినంత ఉప్పు వేద్దాం.
ముక్క ములిగేందుకు నీళ్ళు వేద్దామండి. ఇప్పుడు మూత వేసి 10 నిమిషాలు ఉంచుదామండి. కూర దగ్గర పడ్డాక గోంగూర వేసుకుందాం. ఈ లోపల గోంగూర కడిగేసుకుందాం. కూర దగ్గర పడిందండి, గోంగూర వేసుకుందాం. శుభ్రం కడిగేసేసి వేసుకోవాలండి. నేను ఉడకబెట్టి వేయట్లేదు, మామూలుగా వేసేస్తున్నాను, పులుపు సరిపోద్దని. అలా మగ్గిపోద్దండి. పచ్చి చేపల గోంగూర చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పెద్దోళ్ళు కూడా ఇలా వండుకుండేవారు. ఇప్పుడు మూత వేద్దామండి. మరీ 10 నిమిషాలు ఉంచుదాం, దగ్గర పడిపోద్ది. కూర దగ్గర పడిపోయిందండి. అందులో కొద్దిగా పై పైన కొత్తిమీర వేద్దాం. గోంగూర శుభ్రం మగ్గిపోయిందండి. ఈసారి దించేసుకుందాం. ఎక్కడా చేప అన్నది ఇడిపోలేదండి, ముక్క ముక్కలా వస్తున్నాయి. బుర్ర అంటే చాలా ఇష్టమండి నాకు.
చాలా టేస్ట్గా ఉందండి, చాలా బాగుంది కూడా. గోంగూరను బట్టి చేప రుచి వచ్చిందో, చేపను బట్టి గోంగూర రుచి వచ్చిందో కానండి, చాలా బాగుంది పులుసు, రుచిగా కూడా ఉంది. ఒక్కో చేప చప్పగా ఉంటుంది, టేస్ట్గా ఉంది. ఈ బుర్రకు మంచిది అంటారండి. బుర్రలో ఏముంది అనుకుంటారో, గుంజు ఎక్కువ ఉండకపోయినా బుర్ర టేస్ట్గా ఉంటుంది. చేప గోంగూర మీరు కూడా ఇంట్లో వండండి, వండి మీ ఫ్యామిలీకి అంతా పెట్టండి పిల్లలతో సరిగాని. చాలా బాగుందని గిన్నె ఊసేస్తారు.